యూట్యూబ్లో మీరు చేస్తున్నారా, యూట్యూబ్లో వ్యూస్ రావడం లేదనేసి నేను కూడా చాలా బాధపడేదాన్ని అండి. చాలా బాధపడేదాన్ని. ఎంత బాగా కుకింగ్లు పెట్టినా కానీ సరే మన ఛానల్ ఎందుకు బయటికి వెళ్ళడం లేదు అన్న ఒక ఫీలింగ్ మీతో పాటు నాకు కూడా వచ్చిందండి. హాయ్ హలో అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. హాయ్ అండి, నా పేరు అయితే కనుక రజియా. అయితే నేను యూట్యూబ్ ఛానల్ అయితే కనుక 2020 నుండి స్టార్ట్ చేశాను. 2020 స్టార్ట్ చేసినా కానీ సరే మనకి యూట్యూబ్ ఛానల్ గురించి పెద్దగా అయితే ఏమి తెలియదు. అందరూ కొద్దిగా ఏదో టైం పాస్ కోసము యూట్యూబ్ అనేది ఒకటి ఏదో చేసుకొని అలా పెట్టుకుంటున్నారు. అది కూడా మనలాంటి మామూలుగా ఉన్న వాళ్ళు అని కాదు, బాగా రిచ్గా చదువుకొని ఏదో ఉన్న వాళ్ళు అలాగా క్రియేట్ చేసుకొని పెట్టుకుంటున్నారు అని నేను స్టార్టింగ్లో అనుకునేదాన్ని. అంటే అంతవరకు కూడా నేను ఆలోచించలేదన్నమాట, జస్ట్ అంతవరకే అనుకున్నాను. అయితే కనుక ఆ తర్వాత తర్వాత నెమ్మదిగా మా ఇంట్లో మా పిల్లలు నాకు చెప్పడం మొదలుపెట్టారనమాట యూట్యూబ్ గురించి. ఆ తర్వాత ఇలాగ నేను కుకింగ్ చేసేదాన్ని అనమాట. ఇలా కుకింగ్ చేస్తూ ఉంటే కనుక మా పిల్లలు నాతో అనేవారు, మమ్మీ మమ్మీ మీరు ఇలా కుకింగ్ చేస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఈ కుకింగ్ అనేది మనం కూడా వీడియో తీసేసి వీడియోలు చేసి అప్లోడ్ చేసి పెట్టవచ్చు యూట్యూబ్లో అని చెప్పాడు. అయితే నేను అన్నాను, మనకి లాభం ఏంటిరా, మనం చేసి పెట్టినా కానీ సరే మనకు వచ్చేది బెనిఫిట్ ఏముంది అన్నాను. అయితే కనుక నలుగురు చూస్తారు ఏమో అంతే కదా, ఫన్నీగా ఉంటుంది అని నేను అనుకున్నాను, అంతవరకే నాకు తెలుసు. అయితే కనుక మా పిల్లలు అన్నారు, కాదు మమ్మీ అలాగ అవ్వదు, చూడడం కాదు, వాళ్ళు చూసినా కానీ సరే మనకు డబ్బులు వస్తాయి అంటే నేను అన్నాను, మనకు డబ్బులు ఎవరు ఇస్తారు, చూసే వాళ్ళు ఇస్తారా, వాళ్ళు ఎవరు ఇస్తారు? అయితే వాళ్ళు మనిషి కనపడాడు కదా, మనకు డబ్బులు ఇచ్చే మనిషి కనపడాడు కదా, ఎవరిని అడుగుతాం మనం డబ్బులు? అలాగా నేను అనుకునేదాన్ని. పిల్లలకు కుడుక ఎక్కువ తెలియదు దాని గురించి, కొద్దిగా తెలుసు. అది ఎలాగంటే కనుక మమ్మీ డబ్బులు వస్తాయి అనేది తెలుసు పక్కాగా, కాకపోతే ఎట్నుండి వస్తాయి అనేది కూడా పెద్దగా వాళ్ళకు కూడా అంత నాలెడ్జ్ లేదనమాట. అంటే కొంచెం చిన్న వయసు పిల్లలు. ఆ తర్వాత రాను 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 మా పిల్లలకు అంతా తెలిసిపోయింది యూట్యూబ్ గురించి, A to Z బాగా తెలుసుకున్నారండి. ఆ తెలుసుకున్న తర్వాత ఏం తెలియనప్పుడే యూట్యూబ్లో మనకు మా పిల్లలు వీడియోలు తీసేసి అప్లోడ్ చేసి పెట్టేటోళ్ళు అనమాట. కాకపోతే అప్పట్లో నాకు వ్యూస్ ఎక్కువగా వచ్చేది కాదు, పిల్లలకు కూడా ఎక్కువగా తెలిసేది కాదు. అందుకనేసి మేము కొద్దిగా సఫర్ అయితే అయ్యాము. కాకపోతే కనుక అప్పుడు నేను ఏదో డబ్బులు సంపాదించాలా అన్నట్టుగా అయితే పెట్టలేదు, జస్ట్ ఫన్నీ కోసం అని పెట్టాను. ఆ తర్వాత పిల్లలు అన్నారు, మమ్మీ ఇందులో బోల్డ్ మంది బోల్డ్ డబ్బులు సంపాదించుకుంటున్నారు, మనం కూడా అలాగే డబ్బులు సంపాదించుకోవచ్చు అన్న ఒకటి మా అబ్బాయిలు నాకు బాగా చెప్పడం జరిగింది. అయితే పిల్లలు అయితే కనుక డబ్బులు సంపాదించుకోవచ్చు అని అంటున్నారు కదా, అయితే కనుక నేను కూడా ఏదో ఒక రకంగా ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించాలా ఎలా అని అనుకున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటోళ్ళు, ఇంటికి వచ్చి హోంవర్క్ చేసుకునేటోళ్ళు, పెద్దగా ఖాళీ అయితే కనుక ఉండేది కాదు. పెద్ద పిల్లలకు కూడా పెద్ద వయసు ఏం లేదు కదా, యూట్యూబ్ గురించి కూడా పెద్దగా ఏం నాలెడ్జ్ లేదు కదా వాళ్ళ కూడా. జస్ట్ ఏదో ఫన్నీ కోసం తీసేవాళ్ళు, అప్లోడ్ చేసేవాళ్ళు, యూట్యూబ్లో పెట్టేటోళ్ళు. వ్యూస్ ఎంత వస్తుంది, ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అంత నాలెడ్జ్ కూడా మాకు లేదు. ఎందుకంటే ఏదో 10 మంది చూస్తే మమ్మీ 10 మంది చూశారు, 20 మంది చూస్తే మమ్మీ 20 మంది చూశారు. వాళ్ళతో పాటు నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఆ రాను రాను కొన్ని రోజుల తర్వాత మా పెద్ద అబ్బాయి, మా రెండో అబ్బాయి, మా మూడో అబ్బాయి, మా పాప కొద్దిగా అవగాహన అనేది వచ్చేసింది. మా పిల్లలకు కొద్దిగా బాగా తెలివితేటలు అనేటివి వచ్చేసాయి. సోషల్ మీడియా కోసం వాళ్ళకు బాగా తెలిసిపోయింది అనమాట. అయితే మమ్మీ అయితే ఇంకా కష్టపడుతున్నారు, వీడియోలు చేస్తున్నారు, యూస్ అయితే రావడం లేదు, ఎందుకు రావడం లేదు, వాళ్ళకు వస్తున్నాయి మనకు రావడం లేదు ఎందుకు అనేసి మా ఇంట్లో మా పిల్లలు ఎవరు ఖాళీగా ఉన్నా కానీ సరే నేను ఏదైనా ఒక కుకింగ్ చేస్తున్నానంటే కనుక డెఫినెట్గా వచ్చేసి వాళ్ళు వీడియో అనేది తీసేవాళ్ళు, అప్లోడ్ చేసి పెట్టేటోళ్ళు అనమాట. అయితే కనుక స్టెప్ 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 నెమ్మది నెమ్మదిగా నాకు యూస్ అనేది కొద్ది కొద్దిగా పెరగడం మొదలవ్వింది అనమాట నాకు. అప్పుడు నేను ఏం చేశానంటే కనుక ఏదైనా పండుగలు వచ్చినప్పుడు మా పిల్లలు ఇంకా బాగా తీసేసి అప్లోడ్ చేసి పెట్టేటోళ్ళు. మామూలు టైంలో అయితే కనుక ఒక 50, 20, 30, 40, 50 ఆ సబ్స్క్రైబర్లు కూడా పెద్దగా వచ్చేవారు కాదనమాట. వారంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఒకవేళ 5 మంది వచ్చారనుకోండి మళ్ళీ ఇద్దరు ముగ్గురు తగ్గిపోయేటోళ్ళు. అయితే కనుక నేను పెరిగినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఒక్కరు తగ్గిపోయినా కానీ సరే అబ్బా నాకు సబ్స్క్రైబర్ తక్కువ అయిపోయినారే అని ఒక ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఆ తర్వాత నేను నెమ్మది నెమ్మదిగా నాకు తెలిసింది ఒకటే అనమాట, అంటే తగ్గినా పెరిగినా మనం మాత్రం ఏ బాధ పడకూడదు. మన దగ్గర టాలెంట్ ఉందనుకో మనం ఏదైనా సాధించగలుగుతాము. అప్పుడు మా పిల్లలు నాతో అనేవాళ్ళు, మమ్మీ మనము యూట్యూబ్లో చేస్తున్నాం కానీ చాలామంది డబ్బులు అయితే ఇందులో సంపాదించుకుంటున్నారు, అయితే కనుక నువ్వు కూడా ఇంట్లో కూర్చొని డబ్బులు అయితే సంపాదించగలుగుతావు అని చెప్పడం మొదలుపెట్టారు. అయితే ఎలాగా, అయితే పిల్లలు చెప్పింది నిజమా కాదా అనేది నాకు ఒక డౌట్ వచ్చింది. అప్పుడు నెమ్మదిగా నేను టెక్ ఛానల్ అనేది మొదలు చూసేదాన్ని. అంటే నెమ్మది నెమ్మదిగా వాళ్ళ ఛానల్స్ నేను మొదలు అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బాగా నీట్గా వినేదాన్ని అనమాట. వాళ్ళ ఛానల్స్ వాళ్ళు బాగా చెప్పేవాళ్ళు. ఎలాగ చెప్పేవాళ్ళు అంటే కనుక మనము యూట్యూబ్లో వర్క్ చేస్తే కనుక మనము డబ్బులు సంపాదించవచ్చు అనేసి వాళ్ళు అక్షరాల నిజాలు పలికారు. అయితే ఇంకా వాళ్ళ మాటలు మా పిల్లలు చెప్పిన మాటలు కంపేర్ చేసుకుంటే కనుక 100% షూర్ వాళ్ళు చెప్పింది నిజమే, ఇల్లు చెప్పింది నిజమే. అయితే మనం చేయాలి ఏమి, ఇప్పుడు మనం ఇంట్లో ఉండేసి మనం స్పెషల్గా చేయాల్సింది అవసరమైతే ఏమీ లేదండి. మనం రోజు ఏదో ఒక బ్లాక్ అంటే కనుక మనం రోజు ఎలా వండుతున్నాము, మనం రోజు ఏం వండుకుంటున్నాము, మనం రోజు పని ఏం చేసుకుంటున్నాము, మనం బయటికి ఎక్కడికి వెళ్తున్నాము, మన ఇంట్లో వరకు ఏంటిది అంటే మనకు అందుబాటులో మనం ఫీ అంటే కనుక మనం ఎక్కువ కష్టపడకుండా మన చేతనైనంత వరకు మనం ప్రూఫ్ చేసుకునేక మన ఇంట్లో ఉన్న వరకు ఏదైనా కానీ సరే మనం చూపించగలుగుతాము.
అప్పటి నుండి నేను ఇంట్లో కుకింగ్లు అవి ఇవి చేసేదాన్ని. పెద్దగా యూస్ అయితే కనుక వచ్చేటివి కాదు. కాకపోతే కనుక నేను చాలా అంటే ఇంకా ఏరే వాళ్ళవి చూస్తే కనుక యూస్ బాగా వచ్చేటివి, నాకు చూస్తే యూస్ తక్కువ వస్తున్నాయి అనుకునేదాన్ని. మా పిల్లలు నాకు ఒక సలహా చెప్పేవాళ్ళు, మమ్మీ వాళ్ళు ఎప్పుడో యూట్యూబ్ స్టార్టింగ్లో వచ్చారు కదా, అప్పుడు యూట్యూబ్ అనేది తక్కువ మంది కుకింగ్లు చేస్తున్నారు, చేసేటోళ్ళు చూసేటోళ్ళు చాలా చాలా మంది ఉన్నారు కదా, అందుకనేసి అప్పుడు ఉన్న వాళ్ళు మాత్రం బాగా సక్సెస్ అయ్యారు మమ్మీ. ఇప్పుడు యూట్యూబ్లో అయితే కనుక చాలా వరకు జనాలు యూట్యూబ్లో వర్క్ చేస్తున్నారు, చూసేవాళ్ళు తక్కువగా ఉన్నారు. అందులో మనము ఒకరం బెనిఫిట్ అవ్వాలి అనుకుంటే కనుక వాళ్ళకన్నా ఎక్కువ మనం బాగా చెయ్యాలి అని చెప్పారు మా పిల్లలు. అయితే కనుక ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎంత చేసినా కానీ సరే యూస్ రావడం లేదు, ఎంత చేసినా కష్టపడినా కానీ సరే అందరూ 5 సంవత్సరాలకి బాగా కష్టపడిపోయి బాగా డెవలప్ అయిపోయారు. మనమైతే కనుక ఇప్పటికి వచ్చేసి ఎక్కడున్నాం అక్కడే ఉన్నాము అన్నట్టుగా నేను ఒక అబ్బాయి ఛానల్ అయితే కనుక చూశాను. ఆ అబ్బాయి పేరు వచ్చేసి మనోజ్ దే. మనోజ్ దే అనే ఒక అబ్బాయిని చూశాను నేను. ఆ అబ్బాయి ఒక పేద కుటుంబం నుండి వచ్చాడు. పేద కుటుంబం నుండి వచ్చేసి ఆ అబ్బాయి కూడా సేమ్ ఇలాగ సఫర్ అవ్వాడు. ఎంత సఫర్ అవ్వాడంటే నేను అందులో బియ్యం గింజ అంతనే, అంటే బియ్యం ప్రైస్ ఉంటుంది కదా, మన బియ్యం గింజ ఉంటుంది కదా, అంతే నేను బాధపడేదాన్ని. ఆ అబ్బాయి పాపం అలా కాదు, నలిగిపోయాడనమాట. చాలా పేద కుటుంబం నుండి వచ్చాడు ఆ అబ్బాయి. వాళ్ళ ఇల్లు, వాళ్ళ వాకిలి, ఆ అబ్బాయి గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఉన్నట్టుగా ఉన్నట్టుగా ఆ అబ్బాయి యూట్యూబ్ ఛానల్లో చెప్పుతూ మొదలు పెట్టాడు. స్టార్టింగ్లో ఆ అబ్బాయి కూడా పెద్దగా ఫేమ అంటే నేమ్ అయితే పెద్దగా రాలేదు, పెద్దగా సక్సెస్ కూడా రాలేదు. పైన ఒక అబ్బాయి, ఆ అబ్బాయికి 2 ఛానళ్ళు మోనిటైజేషన్ ఒకటి ఛానల్ అయిపోయి కూడా మళ్ళీ డిలేట్ అయిపోయింది ఛానల్. ఇంకొక ఛానల్ మాత్రం మధ్యలోనే ఆగిపోయింది, సంథింగ్ ఏమైందో ఏటో తెలియదు. మూడోసారి ఛానల్ మనస్ దే అనే ఒక పేరు ఉంటుందండి, ఆ పేరు ద్వారా టెక్ ఛానల్ పేరు పెట్టుకున్నాడు ఆ అబ్బాయి. ఇప్పుడు చూస్తే కనుక మీరు ఆ అబ్బాయి గురించి చరిత్ర మీరు నేను చెప్పడం కన్నా ఆ అబ్బాయి నోటితో ఆ అబ్బాయి చెప్తే మీరు ఇంటి కనుక మీరు కూడా ఎవరైనా కానీ సరే యూట్యూబ్లో వర్క్ చేసేటోళ్ళు ఆ అబ్బాయిని చూసి మనం నేర్చుకోవచ్చు. నేను కూడా నిజం చెప్పాలంటే కనుక మా పిల్లల వాళ్ళ ఫస్ట్ మా పిల్లలు, సెకండ్ వచ్చేసి మనస్ దే. ఆ అబ్బాయిని చూసుకొని నేను, ఆ అబ్బాయి కూడా చాలా సఫర్ అయ్యాడు. ఆ సఫర్ అయిన తర్వాతనే ఆ అబ్బాయి కూడా బాగా సక్సెస్ఫుల్ అనేది సాధించాడు. నా పట్టుదల కూడా అదేనండి, ఈ రోజు కాకపోతే రేపు నేను యూట్యూబ్లో నేను ఎలాగైనా కానీ సరే సాధించగలుగుతాను అన్న ఒక పట్టుదల. ఎందుకంటే 2020లో యూస్ వేరు, ఇప్పుడు యూస్ వేరు. అప్పుడు మాట్లాడడం విధానం వేరు, ఇప్పుడు మాట్లాడడం విధానం వేరు. మనం అయితే కనుక సరే అనేసి నేను కూడా ఇప్పుడు మొదలు పెట్టాను కదా, నాకు కూడా ధైర్యం వచ్చేసింది. మనస్తో ఎలాగన్నాడో నేను కూడా అలాగే ఫాలో అవుతున్నాను అనమాట. ఒక రోజు యూస్ తగ్గుతుంది, ఒక రోజు యూస్ అనేది పెరుగుతూ ఉంది, నో ప్రాబ్లం. సక్సెస్ అనేది మనలోనే ఉంది, మన చేతుల్లోనే ఉంది. ఆ సక్సెస్ అనేది ఇప్పుడు నేను 2025లో అయితే కనుక సాధించాను. నాకు యూస్ బాగా వస్తుంది. ఇప్పుడు నేను కూడా ఒక పొజిషన్లో ఉన్నాను అంటే కనుక కాస్తో గూస్తో నేను కూడా రన్నింగ్ అంటే డబ్బులు అనేటివి మనకు యూట్యూబ్ ద్వారా కొద్దిగా మనకు కూడా సేవ్ అవుతున్నాయి. నా కష్టానికి నా ఫలితం అనేది నాకు దొరుకుతుంది అని నేను అనుకుంటున్నాను. నా గురించి మీకు ఇంకా తెలియాలంటే నా యూట్యూబ్ ఛానల్ చూడండి, మీరు కూడా నా గురించి మీకు ప్రతిదీ తెలుస్తుంది. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. ఎవరైనా కానీ సరే, చిన్న చిన్న యూట్యూబర్లు ఉన్నా కానీ సరే, మీరు కూడా ఎప్పుడైనా కానీ సరే డల్ అవ్వకుండా ఇలాగే ఒక స్టెప్ ఒక స్టెప్ ఎదుగుతూ పైకి వచ్చేయండి. నేను కూడా అప్పట్లో ఎలా బాధపడ్డానో నాలాగా కూడా యూట్యూబ్లో ఉన్న వాళ్ళు చాలా మంది బాధపడుతుంటారు, నాకు వ్యూస్ రావడం లేదు కదా, నాకు సబ్స్క్రైబర్లు రావడం లేదు కదా అనేసి. లేదు, మనం చేస్తూ ఉంటే కనుక యూట్యూబ్ మనం చేస్తూ ఉంటే కనుక ఇప్పుడు సబ్స్క్రైబర్లు వచ్చేస్తున్నారు, పైనుండి వచ్చేసి మంచి వ్యూస్ వచ్చేస్తుంది. మనం ఎంతైనా కానీ సరే సాధించగలమన్న పట్టుదల కూడా మనలో ఉంటే కనుక చాలండి, మనం ముందడుగు అనేది వేయవచ్చు. మీరు కూడా చిన్న చిన్న యూట్యూబర్లు అంటే కనుక, చిన్న చిన్న యూట్యూబర్లు అంటే నాతో పాటు మీరు కూడా అయితే కనుక మీరు కూడా ఎప్పుడైనా కానీ సరే 2000, 3000, 4000, 5000 లోపు ఉన్న వాళ్ళు వ్యూస్ రావడం లేదని మీరు ఏం బాధపడకండి. నేను కూడా ఒక 0 సబ్స్క్రైబర్ నుండే మొదలయ్యింది నా జర్నీ కూడా. ఇప్పుడు నేను 12,000 సబ్స్క్రైబర్లను సాధించానండి. నేను ఇంకా ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను, వెళ్ళగలుగుతాను కూడా. ఆ పట్టుదల, ఆ ధైర్యము ఎలా వెళ్ళాలనేది కూడా టాట్ నాకు బాగా తెలిసింది. ఇప్పుడు నా జర్నీ యూట్యూబ్ ఛానల్లో చాలా బాగుందండి. Thank you so much. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.